Hello friends, welcome to our channel Ravi Sujatha. Friends అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. టాపిక్ ఏంటంటే ఈరోజు చాణక్య నీతిలో ఒక పార్ట్ తెలుసుకుందాం. భార్యలో ఈ లక్షణాలు ఉంటే భర్త ధనవంతుడు అవుతాడు, ఇల్లు స్వర్గంలా కూడా మారుతుంది. ఆచార్య చాణక్యుడు మానవ జాతికి సంబంధించిన అనేక విషయాలను నీతి శాస్త్రంలో బోధించాడు. అనేక అంశాలను, సమస్యలను ప్రస్తావించడంతో పాటు వాటికి తగినట్లుగా పరిష్కారాల గురించి కూడా వివరించాడు. అందుకే చాణక్యుడు చెప్పిన నీతి సూత్రాలు ఇప్పటికీ ఉపయోగపడుతుంటాయి మనందరికీ. ఆచార్య చాణక్యుడు మానవ జాతికి సంబంధించిన అనేక విషయాలను నీతి శాస్త్రంలో బోధించాడు. అనేక అంశాలను, సమస్యలను ప్రస్తావించడంతో పాటు వాటికి తగినట్లుగా పరిష్కారాల గురించి కూడా వివరించాడు. అందుకే చాణక్యుడు చెప్పిన నీతి సూత్రాలు ఇప్పటికీ ఉపయోగపడుతుంటాయి. చాలామంది తమ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుంచి బయటపడేందుకు చాణక్య నీతిని ఇప్పటికీ పాటిస్తూ ఉంటారు. వైవాహిక జీవితం, వృత్తి, ఆరోగ్యం, మానవ ఉద్యోగానికి సంబంధించిన అనేక విషయాలు నీతి శాస్త్రంలో చాణక్యుడు వివరించాడు. ఈ విధానాలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి తన జీవితాన్ని విజయవంతం చేసుకోవడంతో పాటు ఉన్నత స్థానానికి అధిగమించడానికి చాటి చెప్పాడు. అయితే కొన్ని లక్షణాలు మనిషిని పతనం అంచులకు తీసుకెళ్తాయని, పుట్టుకతో వచ్చే కొన్ని లక్షణాలు విజయం వైపుకు తీసుకెళ్తాయని ఆచార్య చాణక్యుడు విపులంగా వివరించాడు. పురుషులు మహిళల జీవితం గురించి, వైవాహిక జీవితం గురించి, పరిస్థితుల గురించి ఆనాడే అంచనా వేశాడు చాణక్యుడు. వైవాహిక జీవితంలో పురుషునికి స్త్రీ వెన్నుముకగా ఉంటే ఎన్నో సమస్యలతో పోరాడవచ్చని వివరించాడు చాణక్యుడు. అయితే కుటుంబాన్ని సమిష్టిగా ఉంచడంలో స్త్రీలది ముఖ్య పాత్ర ఎంతో ఉంటుంది. పురుషుడికి స్త్రీల మద్దతు ఉంటే ఆ ఇల్లు స్వర్గంలా మారుతుంది. అదేవిధంగా చాణక్యుడు దీనికి సంబంధించిన నైతికత గురించి ప్రస్తావించాడు. స్త్రీ పురుషుల స్వభావం ఎలా ఉండాలి? ఇక్కడ పేర్కొన్న కొన్ని లక్షణాలను కలిగి ఉన్న స్త్రీలను ఎప్పుడూ వదులుకోవద్దని చాణక్యుడు పురుషులకు సలహా ఇచ్చాడు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. పురుషులు తమ భాగస్వామి అంటే భార్యపై ఆశలు వదులుకోకూడదని, మహిళలు అందరి మనోభావాలను గౌరవిస్తే కుటుంబ రక్షకులుగా వ్యవహరిస్తారన్నారు. కుటుంబ సభ్యులందరి భావాలను గౌరవిస్తే సంతోషకరమైన కుటుంబంగా వర్ధిల్లుతుంది అన్నారు చాణక్యుడు. భార్య ప్రశాంత స్వభావం కలిగి ఉంటే ఇంట్లో ఎప్పుడూ ఆనందం ఉంటుంది అన్నారు చాణక్యుడు. అతను అన్ని కష్టాలను లేదా బాధలను భరించగలడు. ఓర్పుగల స్త్రీ తన భర్తకు కష్టాల నుండి బయటపడటానికి సహాయం చేస్తుంది. అసూయ లేని స్త్రీలు కుటుంబాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని, కుటుంబంలో అందరినీ ప్రేమించే మహిళే కుటుంబానికి గొప్ప బలమని, నాణ్యమైన ఆలోచనలు ఉన్నవారెవరూ కుటుంబానికి దూరంగా ఉండలేరన్నారు చాణక్యుడు. ఆమె తన భర్త, పిల్లలను చాలా ప్రేమిస్తుంది. తన కుటుంబాన్ని రక్షించడానికి ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటే ఆ ఇల్లు స్వర్గంలా మారుతుందని, సిరి సంపదలు వస్తాయని చాణక్యుడు నీతిశాస్త్రంలో తెలిపాడు. ఇలాంటి లక్షణాలు ఉన్న మహిళ భాగస్వామిగా లభిస్తే అలాంటి పురుషుడు ధనవంతులు అవుతారని చాణక్యుడు తెలిపారు. ఫ్రెండ్స్, ఇంత మంచి వీడియో అందించినందుకు అందరూ కూడా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వీడియోతో తొందరలోనే నేను మీ ముందుకు వస్తాను. Okay friends, thank you, bye.